నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
గత 3 రోజులుగా సోషల్ మీడియాలో Alekhya chitti pickles వివాదం ఎంతగా వైరల్ అవుతుందో ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సిన లేదని చెప్పుకోవచ్చు. ఒక వ్యక్తి అలేఖ్య తిట్టిన బూతుల్ని బయటపెట్టిన తర్వాత ఒక్కొక్కరుగా ఆమెని ఎంతమందిని తిట్టిందో ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతూ వీడియో చేయడం మొదలుపెట్టారు. అయితే మొదట సుమా టాక్స్ నుండి ఒక వీడియో సుమాగా రివీల్ చేయడం, ఆ తర్వాత రమ్య గోపాల్ అన్న చెల్లి మరొక వీడియోని షేర్ చేయడం జరిగింది. అయినా సరే నెటిజన్స్లు వీళ్ళపైన నెగిటివ్ ట్రోల్స్ ఏ మాత్రం ఆపలేదు. వీళ్ళు మాట్లాడిన బూతుల్ని ఒక్కొక్క ఆడియోగా రోజుకి ఒకటి లీక్ చేస్తూ ఎక్కడికి అక్కడ అలేఖ్య మాట్లాడిన బూతుల్ని బండారాన్ని బయటపడుతున్నారు. అయితే ఇంకా చేసేది ఏమీ లేక అలేఖ్య అయితే ముందుకు వచ్చి క్షమాపణ కోరింది. తిట్టిన వాళ్ళందరికీ నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, నేను ఎంతమందిని తిట్టానో వాళ్ళందరికీ సారీ చెబుతున్నాను అంటూ ఒక వీడియోని అయితే షేర్ చేశారు రమ్య గోపాల్ గారు ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో. అయితే ఇక ప్రస్తుతం వీళ్ళు ఎంతగా చెప్పినా సరే వీరు ప్రతి ఒక్క కస్టమర్తో ఇలా మాట్లాడడం వ్యాపారానికి ఇది వర్కౌట్ కాదు అంటూ తెలియజేస్తున్నారు నెటిజన్స్. అలాగే వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్స్ని దేవుళ్ళలాగా చూడాలి కానీ ఇలాగ బూతులు తిట్టేసి ఇప్పుడు క్షమాపణలు అడగడం ఎంతవరకు కరెక్టు, ఇలా వ్యాపారం ఇలా చేస్తే కరెక్ట్ కాదు అంటూ నెటిజన్స్ అయితే వీళ్ళపైన విపరీతంగా అయితే మండిపడుతున్నారు. అయితే ఏదేమైనా సరే రమ్య గోపాల్ గారు సోషల్ మీడియా వేదిక వచ్చి క్షమాపణ అడగడం అయితే జరిగింది. దీని మీరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.